రాజస్థాన్ లోని ఎడారిలో బోర్వెల్ వేయడానికి వచ్చిన బోర్ బండి బోర్వెల్ వేస్తుండగానే అందులో మునిగిపోయింది. అసలు చుక్క నీరు కూడా ఉండని రాజస్థాన్ ఎడారిలో ఇది ఎలా జరిగింది? బోర్వెల్ డిగ్గింగ్ స్టార్ట్ చేసిన కొద్దిసేపట్లోనే నీళ్లు పెద్ద ఎత్తున బయటకు వచ్చాయి. నీళ్లు వచ్చాయని ఆ రైతు సంతోషించే లోపే ఆ బోర్వెల్ మొత్తం కుంగిపోతూ నీళ్లు ఇంకా ఎక్కువగా బయటికి రావడం మొదలైంది. ఒట్టి నీళ్లు మాత్రమే కాదు, దాంతో పాటు పెద్ద ఎత్తున నేచురల్ గ్యాస్ కూడా బయటకు వచ్చింది. ఎన్ని నీళ్లు బయటకు వచ్చాయంటే దాదాపు కంటిన్యూగా మూడు రోజుల వరకు నీళ్లు బయటకు వస్తూనే ఉన్నాయి. ఆ ఎడారి ప్రాంతం మొత్తం పెద్ద చెరువుగా మారింది. ఊర్లో ఉన్న ఇళ్లలో కూడా నీళ్లు వెళ్తుండగా వాళ్ళు వాటిని దారి మళ్లించారు. అసలు అక్కడ ఏం జరిగింది అనే విషయం మాత్రం ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ చాలా మంది భూమి లోపల ప్రవహించే సరస్వతి నది నుంచి ఈ నీళ్లు వస్తున్నాయి అని అంటున్నారు. దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో సరస్వతి నది ప్రవహించేది అని మన పురాణాల్లో రాసింది. అయితే కాలగర్భంలో అది అంతర్ధానం అయిపోయింది అంటారు. భూమి లోపల నుంచి ప్రవహించే ఈ సరస్వతి నదికి డైరెక్ట్ గా బోర్వెల్ కనెక్ట్ అయింది, దాని నుంచే ఇన్ని నీళ్లు వస్తున్నాయని అంటున్నారు. దీనికి ఏం కారణమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? కమెంట్ సెక్షన్ లో.